Welcome to G V K news. నేను మీ వెంకట్ గౌడ్ మార్కా. మనం ప్రస్తుతం రామగుండం నగర కార్పొరేషన్ పరిధి లోపల ఉన్నటువంటి నలభై మూడవ డివిజన్ మన బొబ్బిలి సతీష్ గారి ఇంట్లో ఉన్నాం. అయితే నలభై మూడవ డివిజన్కు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి నడిబొడ్డున చౌరస్తా అంటారు, కానీ వాస్తవానికి ఏంటంటే ఈ సింగరేణి కార్మికుల అడ్డాగా ఫైన్ లైన్ ఏరియానే మొట్టమొదటి నుంచి ఉంది. ఈ ఫైన్ లైన్ ఏరియా అనేది గోదావరిఖని ప్రాంతానికే చాలా ఒక అతిపెద్ద సింగరేణి కార్మికులు ఉండేటువంటి ఒక ఏరియా ఇది. అయినా చాలా వరకు ఇక్కడ అభివృద్ధి అనేది జరగలేదని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ ఎన్నికల లోపల కనుక గెలిస్తే నేను ఈ అభివృద్ధి చేసి చూపిస్తా అని మన ఈ డివిజన్ నుంచి నలభై మూడో డివిజన్ నుంచి ఎయిర్ కండిషనర్ గుర్తుతోటి, అంటే మనం ఏసీ ఏసీ గుర్తుతోటి ముందుకు వస్తున్నారు మన బొబ్బిలి సతీష్. సతీష్ గారు నమస్కారం.
నమస్కారం అండి. ముందుగా GVK NEWS ప్రేక్షకులకు అలాగే నా ఆత్మీయ నలభై మూడు డివిజన్ ప్రజలందరికీ GVK NEWS తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఓకే, చెప్పేదంతా చాలా బాగుంది. వాస్తవానికి ఏంటంటే బొబ్బిలి సతీష్ అనే వ్యక్తి ఇక్కడ బొబ్బిలి పులి అట. అంటే మనం సరదాగా చెప్పుకుంటలేము, నిజానికి ఇక్కడ కొంతమంది తన అభిమానులు కూడా చెప్తారు. మరి బొబ్బిలి పులి గెలిస్తే ఏం చేస్తుంది? ప్రస్తుతానికి ఉన్న ఓపెన్ కాస్ట్ను గతంలో ఉన్న ఒక మంచి పర్సనాలిటీ ఏం చేయలేకపోయింది, మరి బొబ్బిలి పులి ఏం చేస్తారని తెలవాలి.
గత పాలకులు గత పాలకుడు మన రామగుండం సంబంధించిన గత పాలకుడు ఇదే ఓపెన్ కాస్ట్ గురించి కండువాలు వేసుకొని, పార్టీ కండువాలు వేసుకొని సంబంధించినటువంటి డివిజన్ కార్పొరేటర్ని తీసుకెళ్ళేప్పుడు ఓపెన్ కాస్ట్ అయితేనే ఈ డివిజన్ అభివృద్ధి చెందుతున్నది కదా, ఏది అభివృద్ధి ఇక్కడ మరి జరిగిందా అభివృద్ధి ఏమన్నా? ఆ ఈ యొక్క చెట్ల చూడండి, ఫ్రీక్వెన్సీ చూడండి ఒకసారి, చెట్ల చూడండి ఒకసారి. ఈ చెట్ల మీద ప్రతి ఆకు డస్ట్ ఉందన్న, ఇళ్ళల్లో ఎంత డస్ట్ అంటే విపరీతమైన డస్ట్. ఈ డస్ట్తో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎక్కడ ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఉద్యోగాలు ఎటుపోయినాయి ఆ ఉద్యోగాలు అన్న? ఇక్కడ పక్క పొంటి ఉన్నటువంటి మా ఫంక్షన్ హాల్ ఉంటాయి అన్న సింగరేణి, ఆ యొక్క సింగరేణి ఫంక్షన్ హాల్ నిరుద్యోగ యువత చదువుకునే పిల్లలకు రేపు వాళ్ళ సెంట్రల్ లైబ్రరీకి సంబంధించినటువంటిది సింగరేణి యాజమాన్యంతో ఒప్పించైనా సరే ఆ లైబ్రరీ చేసి పిల్లల చదువులకు చదువుకునే లైబ్రరీ ఏర్పాటు చేస్తామన్న. అదే విధంగా సింగరేణి యాజమాన్యంతో కొట్లాడి నిరుపయోగం ఉన్నటువంటి విఠల్నారు అంబేద్కర్ పార్కును గత మాజీ జిఎం గారు విజయపాల్ రెడ్డి గారితో కొట్లాడి పార్క్ చేయించిన ఈ రోజు ఆ పార్క్ లో మినిమం రోజుకు ఒక వెయ్యి మంది మన కుటుంబ సభ్యులకి వెళ్ళి పార్క్ వెళ్ళడం జరుగుతుంది. అదే విధంగా సంక్షేమ పథకాలు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి వాటిని నిస్వార్థంగా ప్రజలందరికీ చేరేలా చేస్తా, అలాగే రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు వాళ్ళందరికీ సింగరే మన మన పెన్షన్లు వచ్చే విధంగా చేస్తా అని చెప్పేసి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నలభై మూడో డివిజన్ ప్రజలందరూ ఆలోచించి విజ్ఞతగా మీరు ఆలోచించేసి ఐదో నెంబర్ పైన ఉన్నటువంటి మన ఏసీ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని ఫస్ట్ ప్రజాభిప్రాయ సేకరణ పెట్టినప్పుడు నా డివిజన్ నుండి నేను మూడు వందల మందిని తీసుకెళ్లి అక్కడ ప్రజాభిప్రాయ సేకరణలో ఈ డివిజన్ కనుక మీరు ఓపెన్ కాస్ట్ చేసేది ఉంటే అక్కడ టోటల్గా మా యొక్క ఏరియా మొత్తము డస్టుకు, తర్వాత అనేక రకాలైన చెట్లు అంతరించిపోతాయి, తర్వాత పక్షులు కూడా రావు. ఉదా ఇప్పుడే చూడండి అన్న, మా ఇంటి దగ్గర ఉన్న చెట్లను చూడండి మీరు ఒకసారి. ఆ చెట్ల మీద ప్రతి ఆకు నల్లగా ఉన్నది, కింద ఉన్నటువంటి డస్ట్ పడడం వల్ల కూడా ప్రతిరోజు ఆ దుమ్ముతో ఇబ్బంది అవుతుంది. పీల్చే గాలిలో కూడా దుమ్ము వల్ల చాలా మందికి రోగాలన్న, కిడ్నీ ప్రాబ్లమ్స్తోని, కాలేయ ప్రాబ్లంతోని, హార్ట్ పేషెంట్ కూడా చాలా మంది చనిపోతున్నారు. దీనికి కారణం అంతా ఓపెన్ కాస్ట్. గత పాలకులు గత పాలకులు ఓపెన్ కాస్ట్ అయితేనే ఈ డివిజన్లో అభివృద్ధి చెందుతాయని చెప్పారు. నేను మాత్రం ప్రజలను పట్టుకెళ్ళి అభివృద్ధి ఎక్కడైందన్న చూడండి, ఎవరికి ఇచ్చారన్న ఉద్యోగాలు?
మరి అభివృద్ధి కాలేదా? ఉద్యోగాలు ఇచ్చిండట కదా స్థానికులకు, వెహికల్
స్థానికులకు చాలా మంది
డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళందరికీ వెహికల్స్ ఇచ్చిండట.
అందరికీ డబ్బులు తీసుకో అన్న. అది అధికారులు ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారన్న? ప్రజాప్రతినిధికి ఇవ్వడం వల్ల ఆ ప్రజాప్రతినిధి ఆ ఉద్యోగాలను అమ్ముకున్నారు, ఈ యువకులకు అమ్ముకున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు మన స్థానికంగా ఎవరికి ఉద్యోగం రాలేదు, ఒక్కరికి ఉద్యోగం రాలేదా?
ఎవరికి వచ్చినా ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ మా డివిజన్లో ఇద్దరికో ముగ్గురికో వచ్చినాయి. ఆ వచ్చిన వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు. చాలా మంది బహిరంగ చెప్తున్నాను, వాళ్ళు
ప్రైవేటు ఈ ఓపెన్ కాస్ట్ల ఉద్యోగానికి కూడా డబ్బులా?
డబ్బులు పెట్టిన వాళ్ళు చాలా మంది బయ అన్న ఎక్కడ అభివృద్ధి చేయలేదు. ఎక్కడో ఈ డ్రైనేజ్ మొత్తం చూపిస్తా నేను, చూడండి అభివృద్ధి అనేది జరగలేదు. మొన్నటి మొన్న సైడ్ వాళ్ళు లేక మెయిన్ డ్రైనేజ్ లోపల ఒక కూరగాయల బండి కూడా పడిపోవడం జరిగింది. వెంటనే తెలుసుకున్న వెంటనే నేను ఆ బండిని కూడా నేను ఆ డ్రైన్లో దిగి ఆ బండిని తీసి ఆ అమ్మకు సాయం చేయించడం జరిగింది. తను చేసినటువంటి అభివృద్ధికి నేను బహిరంగ చర్చకు సిద్ధం. ఎక్కడ కూడా మా డివిజన్లో పనులు జరగలేదు, జరగ హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు.
ఈ విషయం ప్రజలు చెప్తారా?
గతంలో ఒక రోడ్డు ఆరు సంవత్సరాలు కూడా చేయకుండా కూడా మాజీ ఎమ్మెల్యే గారు ఓపెన్ చేసిపోయినా కూడా ఆ పనిని చేయకపోతే ప్రజల కోసం నేను ఐదు గంటల నిరాహార దీక్ష చేసిన.
మీరు గెలవడానికి అన్ని అభాండాలు ఇస్తారా?
అది ప్రతిదీ ప్రతిదీ రికార్డు ఉందన్న మా దగ్గర. ఐదు సంవత్సరాల క్రితము ఆయన కొబ్బరికాయ కొట్టి కూడా ఓపెన్ చేయలేదు. గతంలో మొన్నటి మొన్న కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా వాళ్ళ పదవీ కాలం అయిపోయినా కూడా వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మేము ఓపెన్ చేస్తాం చేస్తా అంటే కూడా చేయలేదన్న. రెండు సార్లు నేను నిరాహార దీక్ష కూకున్న తర్వాత కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చెప్పి, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పడం వల్ల ఇమీడియట్లీ నేను ఆ యొక్క రోడ్డును వేయడం జరిగింది. మా ఇంటికి వస్తున్నటువంటి సందులో కూడా చిన్న గల్లీ, ఆ గల్లీలో కూడా అండర్ గ్రౌండ్ అయిన సంబంధించిన పైపులు పెట్టి అత ఆరు సంవత్సరాల నుంచి ఇబ్బంది చేస్తున్నారన్న. ఈ విషయం కూడా నేను అడిషనల్ కలెక్టర్ మేడం అరుణశ్రీ గారికి చెప్పడం జరిగింది.
రెండేళ్ల నుంచి మనకు ఎన్నికలు జరగలే. ఐదేళ్ల కిందట ఎవరైతే గెలిచిన అభ్యర్థి ఉన్నాడో తాను ఇప్పుడు ప్రస్తుతానికి పార్టీ మారి అధికార పార్టీలో ఉన్నాడు. ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఐదేళ్ల తర్వాత పదవి కాలం అయిపోయినాక కూడా మొత్తం ఏదో చేసినా అని చెప్తున్నాడు. ఈ రెండేళ్లలో కూడా అభివృద్ధి అంటే ఆయన సొంత పైసలు పెట్టిండా లేకపోతే ఎక్కడి నుంచి వచ్చినాయి?
రామగుండం ఈ డివిజన్లో ఐదు సంవత్సరాల గత గత కార్పొరేట్ ఎన్నికల్లో ఉన్నటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల చేయని పనిని రెండు సంవత్సరాలు చేయలేదు. ఎందుకంటే పదవీకాలం అయిపోయిన తర్వాత ఈ టీఆర్ఎస్ లోపల తను ఏమైంది, అధికార పార్టీలోకి మన టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి ప్రభుత్వం మారిన వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అభివృద్ధి చేసినంటే చాలా తప్పు. ఎందుకంటే కార్పొరేషన్ ఎన్నికలు అయిపోయాయి, అయిపోయిన తర్వాత చేసేది మున్సిపల్ యంత్రాంగం. అక్కడ గవర్నమెంట్ అధికార పార్టీ ఉన్నటువంటి వ్యక్తి చేసిన అభివృద్ధి ఎక్కడో మనం చూపెట్టాలి. ఒకవేళ చేసినా అంటే మాత్రం బహిరంగ చర్చ సిద్ధమా. రెండోది, ఎక్కడి ఉన్న డ్రైన్లు అక్కడే ఉన్నాయి.
అయితే వాస్తవానికి జనరల్గా మేము ఇంటర్వ్యూ చేయడానికి అందరి దగ్గర పోం. మీ దగ్గర రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మొదటి లోపల ఈ ఎన్నికల లోపల ఒక మంచి అభ్యర్థి, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక సామాజిక స్పృహ ఉంది. ఆ సింగరేణికి సంబంధించిన ఏరియా లోపల కూడా సింగరేణి కార్మికుల పిల్లలకు కానీ వాళ్ళకు కానీ కొన్ని సమస్యలను తీర్చిండు అది అని చాలా మంచి విషయాలు తెలిసినాయి. కానీ నిన్నటికి నిన్న కానీ మొన్న కానీ నాకు ఒక ఒక వార్త తెలిసింది. ఏంటంటే బొబ్బిలి సతీష్ కూడా అమ్ముడు పోయిండు. అంటే నిజాయితీ కూడా అమ్ముడు పోతుందా? మనం ఏదో ప్రకటనలో నిజాయితీకి మారు పేరు అంటే హమాం అన్నట్టు బొబ్బిలి సతీష్ అని పైన్ లైన్లో పేరుందని నాకు తెలుసు. మరి అట్లాంటోడు డబ్బుడికి అమ్ముడు పోయినవయ్యా బాబు, ఇది కరెక్టా?
<laughs> అది చాలా తప్పు ముచ్చట. ఎందుకంటే చాలామంది రూమర్స్ ఎందుకు చెప్తారంటే ఎదుటి వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళకు నచ్చక మేము పోటీలో ఉండొద్దనే విషయం వాళ్ళు గ్రహించి వాళ్ళు ఇలాంటి రూమర్ లేపడం జరిగింది. అలాగే నాకు సంబంధించినటువంటి మిత్రులకు మిత్రులకు వాళ్ళకు కూడా ప్రలోభాలకు గురి చేసిండ్రు. ఆ తర్వాత ఎవరైతే నాకు డబ్బులు ఇచ్చినా అని చెప్పేసి ప్రూవ్ ప్రూవ్ చేస్తాను అన్నవారు అన్నారో, ఎవరైతే డబ్బులు ఇచ్చినా అన్నారో హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ ఇస్తే పోషమ్మ టెంపుల్కి నేను మొన్న నేను ప్రచారంలో బాగా హండ్రెడ్ పర్సెంట్ నేను తప్పకుండా తప్పకుండా పోటీని తప్పకుండా నేను నిరూ ఒకవేళ నిరూపించకపోతే వాళ్ళు తప్పుకుంటారా, నిరూపించకపోతే వాళ్ళు తప్పుకుంటారా వాళ్ళు.
నా దగ్గర ప్రూఫ్ ఉంది, నిరూపిస్తే ఏం చేస్తావు? తప్పుకుంటావా పోటీ నుంచి? ఇంకేం చేస్తావు? ఓకే, మిమ్మల్ని
అదే విషయంలో అదే విషయంలో నేను మొన్న ప్రచారంలో భాగంగా నాకు తెలిసిన వెంటనే టెంపుల్కి వెళ్ళి, పోషమ్మ టెంపుల్కి వెళ్ళి నేను నా నిజాయితీ ఏంటిదో ఈ రోజు నేను డబ్బులకు అమ్ముడు పోయేది ఉంటే నా ఇల్లు ఈ విధంగా ఉండదు.
ఇప్పుడు సతీష్ అనేటోడు నిజాయితీ పరుడు అనేది అంటే నా వరకు నేను కూడా స్థానికునే కాబట్టి విన్నా. కాకపోతే బొట్టు పెట్టుకున్నంత మాత్రాన్ని నిజాయితీ పరుడు కాదు కదా అంటున్నా.
అది అన్నది మా యొక్క
కాదు, ఒక మాట చెప్తున్నా, బొట్టు పెట్టుకొని అమాయకుని లెక్క ఇట్లా కూర్చున్నాడు సతీష్ అంటే డబ్బులు తీసుకోవాలంటే నేను ఎట్లా నమ్ముతానే?
హండ్రెడ్ పర్సెంట్ అన్న నేను ఎంత నిజాయితీ గల వ్యక్తినో నా డివిజన్ ప్రజలందరికీ తెలుసు. తర్వాత ఈ విషయం తెలిసిన వెంటనే పోషమ్మ టెంపుల్కి వెళ్ళి అమ్మవారి సాక్షిగా నేను డైరెక్ట్ రూపాయి బిల్ల నేను తీసుకోలేదు. ఎవరైతే ఇచ్చినా అని అన్నవాళ్ళు, తర్వాత ఇప్పించినా అని అన్నవాళ్ళు, వాళ్ళకి మీడియేటర్ చేసిన వాళ్ళు ఎవరైనా మంచిదే. మొన్నటి రోజు నేను ఆ పచ్చని చెట్ల కింద ఉండి పచ్చని చెట్ల సాక్షి అని చెప్తున్నాను.
పచ్చని చెట్ల కింద
టెంపుల్కి వెళ్ళి అమ్మవారి సాక్షి అని ప్రమాణం చేసి నేను ఎవరి ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఎవరి దగ్గర నేను రూపాయి బిల్లు ఆశించ హండ్రెడ్ పర్సెంట్ నా ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ నా హండ్రెడ్ పర్సెంట్ నా డివిజన్ ప్రజలు పైన నా నమ్మకం ఉన్నది.
ప్రమాణాలు ఎందుకబ్బా? నిజాయితీ అనేది ఎండల లోపల ఉండాలి. నీ ప్రజలు నిన్ను నమ్ముతాల్లా, నీ ఓటర్లు నిన్ను నమ్ముతాల్లా? నాకు డౌటు. అంటే నీకు గెలుపు సాధించి చూపిస్తావా?
హండ్రెడ్ పర్సెంట్ గెలిచి చూపిస్తా.
నీ నిజాయితీ అనేది గెలుపులో చూపించాలి.
నా నిజాయితీ నా గెలుపు, నా నిజాయితీ నా గెలుపు.
ఓకే,
నేను ఒకవేళ నా తప్పు నిర్ణయాలు కానీ నేను ఇక్కడ డబ్బులకు అమ్ముడు పోయేది ఉంటే ఈరోజు ప్రజలు నన్ను నిజాయితీ పరుడు అని ఆశించకు.
మరి ఇట్లాంటి పుకార్లు, ఇప్పుడు ఇది పుకార్లు అనే మీరు అంటారు కదా, మరి పుకార్లు గాలి వార్తలు మీ మీద తీసుకొస్తారంటే నాకు తెలిసి ఈ అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల ఓడిపోతామన్న భయంతో,
వాళ్ళు ఎట్లా అంటే మా నా నిజాయితీ నా బలం, వాళ్ళ బలహీనత ఈ ప్రచారాలు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే కార్పొరేటర్ ఐదేళ్ళు అయిపోయినాక కూడా మొత్తం పలక కొడతానంట కదా ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ నేను గతంలో నేను రెండు వేల పద్నాలుగు కార్పొరేటర్ గెలిచిన తర్వాత చేసినటువంటి పనులకు లాస్ట్ చివరి దశ లోపల కోటి యాభై లక్షల నిధులను కేటాయించడం జరిగింది. ప్రతి గల్లీకి నేను దిగిపోయే ముందు అమ్మ అప్పుడు మనకు డివిజన్ లోపల శాండ్ లేదు. గోదావరిలో కేసీఆర్ గారు అప్పుడు మన నీళ్లను కాళేశ్వరం నుంచి ఇక్కడి వరకు బ్యాక్ వాటర్ రావడం వల్ల ఇసుక లేకపోవడం వల్ల పనులు ఆగిపోయింది. తదనంతరం ఏమైందంటే మనకి ఎన్నికలు కూడా రావడం వల్ల చేసేటువంటి పనులు ఆగిపోవడం వల్ల నేను చెప్పిన ఈ ఏరియా నుంచి మన శ్రీరాముడు కుమారస్వామి వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళి మార్గ స్కూల్ వరకు ఒక రోడ్డుకు డెబ్బై లక్షలు కేటాయించడం జరిగింది. ఆ యొక్క పని ఆగిపోయిందమ్మా. ఎవరు రేపు ఎవరు గెలిచినా మీరు ఆదరించడానికి గెలిపిస్తే నేనైనా చేస్తా, లేకపోతే ఎవరు గెలిచినా కూడా మనం పెట్టినటువంటి పనులు తప్పకుండా వాళ్ళు చేయాలి. అదేవిధంగా మన డాక్టర్ శ్రీనివాస్ ఇంటి దగ్గర నుంచి ఫైన్ సెంటర్ వరకు సీసీ రోడ్ వేయాలి, అండర్ రోడ్.
సరే, ఓకే. ఇప్పుడు మనం మనకున్న సమయం లోపల ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పుకోలేము. అయితే బొబ్బిలి సతీష్ తోటి తన నలభై మూడో డివిజన్ సమస్యలు కానీ అభివృద్ధి గురించి కానీ తెలుసుకున్నాం. మరి ప్రస్తుతానికి తనకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాభి ప్రజాభిధరణ అనేది చాలా బాగానే కనిపిస్తుంది. ఎయిర్ కండిషన్ ఏదైతే మన గుర్తు కేటాయించిన తనకు నలభై మూడు డివిజన్ నుంచి ఇది ఐదో నెంబర్లో ఉంటుంది కాబట్టి దీనికి ఓటు వేసి గెలిపించాలని తను కోరుకుంటున్నారు. మనం కూడా బొబ్బిలి సతీష్ అనే అతని నిజాయితీ అనేది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా తనకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాం.